చేసిన న్యాయవాదిని. అయితే ఏదైతే లగచర్లకు సంబంధించి మొట్టమొదటిగా పన్నెండవ తారీఖు రోజు పదహారు మందిని అరెస్ట్ చేసినటువంటి దాంట్లో అందరు కూడా తెలిసిందే. ఆ పదహారు మందికి కూడా నిన్న నాంపల్లి కోర్టులో బెయిల్ మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా నరేందర్ రెడ్డి నరేందర్ రెడ్డి గారితో పాటు అరెస్ట్ అయినటువంటి వాళ్ళకు కూడా మంజూరు చేయడం జరిగింది. అయితే మిగతా వాళ్ళు కూడా ఆ పరంపర కొనసాగిస్తున్నారు. దాదాపు డెబ్బై ఒక్క మందిని కూడా ఈ కేసులో ఇప్పటివరకు కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఇంకా ఇంకా కొందరిని కూడా యాడ్ చేస్తారని చెప్పేసి ముఖ్యంగా అక్కడ పోలీస్ వాళ్ళంతా కూడా ఇన్వెస్టిగేషన్ మొత్తం కూడా అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సోదరుడు ప్రోద్బలంతో ఇన్వెస్టిగేషన్ చేస్తుర్రు. వాళ్ళు ఆయన ఎవరెవరి పేర్లు చెప్తుంటే అక్కడ వాళ్ళ వాళ్ళ పేర్లను యాడ్ చేస్తూ పోతున్నారు. కాబట్టి ఈ కేసులని పోలీస్ వాళ్ళు కూడా ఇప్పటివరకు విచారణ చేసింది మొత్తం కూడా కక్షపూరితంగా రైతులని, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సానుభూతి పరులని మీద మొత్తం కూడా కేసులు పెట్టడం జరిగింది. దీని కోర్టులో స్పష్టంగా అన్నీ కూడా మొత్తం ముప్పై ఆరు రోజుల తర్వాత నిన్న బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఇంకా కూడా ఇంకా ఎవరైతే రైతులు మిగతా వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్ తరఫున వాళ్ళందరికీ బెయిల్ బెయిల్ తేవడానికి కృషి చేస్తాం. అదేవిధంగా రేపు పొద్దున వాళ్ళు రిలీజ్ అయ్యేటటువంటి వాళ్ళకు కూడా ఇక్కడ స్వాగతం పలకడానికి ఇక్కడ ఉన్నటువంటి సంగారెడ్డి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు, సంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా, పార్టీ నాయకులు అందరూ కూడా వచ్చి రేపు వాళ్ళందరినీ కూడా చాలా కష్టంతో, ఎందుకంటే అందరూ కూడా చూసిన దేశమంతా కూడా దేశంలో ఉండేటటువంటి హెచ్ఆర్సీ కూడా స్పందించి లగచర్లకు రావడం జరిగింది. అదేవిధంగా ఎస్టీ కమిషన్, రాష్ట్రంలో ఉండేటటువంటి ఎస్సీ ఎస్టీ కమిషన్లు అన్నీ కూడా మొత్తం కూడా ఏదైతే ప్రభుత్వం మీద పోలీస్ వాళ్ళ మీద నియంత్రణ చేసేటటువంటి సంస్థలన్నీ కూడా వచ్చి లగచర్లకు వచ్చి చూసిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే బలవంతంగా ఆ భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తుండో దాన్ని అందరూ కూడా వ్యతిరేకించారు. దాంతోనే ఫార్మాసిటీని రద్దు చేసిన అని రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. కానీ మళ్ళా ఆ భూములు మాత్రం గుంజుకుంటా అనే విధంగా ఇంకా ఇండస్ట్రియల్ కారిడార్ కారిడార్ పేరు మీద ఆ గుంజుకునే ప్రయత్నం చేస్తుండు. రైతులందరూ కూడా తీవ్రంగా ప్రతిఘటిస్తున్నారు. కాబట్టి ఇప్పటికన్నా కానీ ఈ అమాయకమైనటువంటి రైతుల మీద, ముఖ్యంగా గిరిజనులు, దళితులు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రైతుల మీద కేసులు విరమించుకోవాలని చెప్పేసి ఇప్పటికన్నా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మూర్ఖంగా ప్రవర్తిస్తే తప్పకుండా న్యాయస్థానం ఉంటుంది, న్యాయం జరుగుతుంది. కొంచెం లేట్ చేసిండొచ్చు. మీరు ఎన్ని రకాలుగా కస్టడీ పిటిషన్లు వేసి, అదేవిధంగా కౌంటర్లు వేయడంలో డిలేలు చేసి, పోలీస్ వాళ్ళతోని ఎన్ని రకాలుగా బెయిల్ నిరాకరించే ప్రయత్నం చేసిరో అందరు ప్రపంచమంతా కూడా చూసింది. అయినప్పటికీ న్యాయస్థానంలో న్యాయం గెలిచింది. లగచర్ల రైతులకు బెయిల్ రావడం చాలా సంతోషం. తప్పకుండా ఈ రైతుల పక్షాన B R S party, B R S legal cell పోరాటం కొనసాగిస్తూనే ఉంటుంది. జై.
వికారాబాద్ నేను. అయితే గత నెల పదమూడున నరేందర్ రెడ్డి గారు, పన్నెండున రైతులు రిమాండ్ కావడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి మరి ప్రతిరోజు ప్రతి క్షణం కూడా ఏ రూట్ ఉంటే ఆ రూట్లో వారిని విడిపించడానికి ప్రయత్నం చేస్తున్న తరుణంలో ఈ రోజుకు అది ఫలించింది. మరి ఎన్ని కోర్టులు తిప్పి ఇక్కడి నుంచి డైరెక్ట్ జిల్లా కోర్టు అని వికారాబాద్ పోతే వికారాబాద్లో నాలుగు ఐదు డేట్లు ఇచ్చి మరి ఇది మా జ్యూరిడిక్షన్ కాదని చెప్పేసి ఇక్కడ పంపించడం జరిగింది. అందులో భాగంగానే నాంపల్లి స్పెషల్ కోర్టులో వేయడం జరిగింది. ఈరోజు బెయిల్ రావడం జరిగింది. అక్కడ చర్లపల్లి జైలుకు నరేందర్ రెడ్డి గారు మరియు ఇంకొక నలుగురు రైతులు అక్కడి నుంచి ఇప్పుడు రిలీజ్ అయినారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసరికి టైం అయిపోయింది. రేపు పొద్దున్న ఆరు గంటలకి వాళ్ళు రిలీజ్ చేస్తామంటున్నారు. మేము ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో రిలీజ్ ఆర్డర్స్ తీసుకొచ్చి బాక్స్లో డ్రాప్ చేయడం జరిగింది. అయితే ఈ అన్యాయమైన కేసును ప్రజలందరూ కూడా ఇంత ఇంత వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం వారు ఇంకా కూడా విరమించుకునేటట్ల పరిస్థితిలో లేరు. అయితే మనం ఒకటే గ్రహించాలి, ప్రభుత్వం భయపడి లేకపోతే ఇది తప్పని తెలుసుకొని ఆ ఫార్మాసిటీని విరమించుకున్నది. అదేవిధంగా ఈరోజు బెయిల్ వచ్చినట్టుగానే రేపు పొద్దున ఈ ఈ కేసు అనేది ఎక్కడ నామరూపాలు లేకుండా విరమించుకుంటుంది, లేదా ఆధారాలు లేని కేసు కాబట్టి కోర్టు కొట్టేసే విధంగా మేము అడ్వకేట్స్ న్యాయ న్యాయవాదులందరూ కూడా పోరాడి దాన్ని కొట్టేయడానికి, ప్రజలకు రైతులకు న్యాయం జరగడానికి ప్రయత్నం చేస్తామని. అయితే ఇందుకు సంబంధించి మీడియా మిత్రులు కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఒక పోలీసులు తప్ప అందరూ దీనికి సహకరించినారు. పోలీసులు మాత్రం అత్యుత్సాహం చూపి.